ఈ రోజున మరియ తల్లి జన్మదిన వేడుకలలో భాగముగా ఇరవై తొమ్మిదవ తేదీ ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున ఆ పండుగ జరుపుకోవటానికి జెండాని ఆవిష్కరించుకుంటూ ఉన్నాము. ఈ రోజు నుంచి ఈ జన్మదిన వేడుకలు మొదలవుతాయి. ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీలలో ఈ పండుగ ఘనంగా జరుగుతుంది. ఎనిమిదవ తేదీన మరియ తల్లి జన్మదిన వేడుకలు. ఆ రోజున నలుమూలల నుంచి, మన రాష్ట్రం నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ ప్రార్థనలో పాల్గొంటారు. వారందరూ కూడా ఇక్కడికి రావటానికి కారణము మరియ తల్లి ద్వారా ఏదో ఒక మేలులను పొంది ఉన్నారు. ఆ విధంగా అందరం కలిసి దేవునికి ఆ తల్లిని మన తల్లిగా ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞత తెలుపుకోవటానికే అందరూ కూడా కలిసి ఇక్కడ చేరి ఒక కుటుంబముగా చేరి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇక్కడ ఈ ప్రార్థనా సమావేశము ఏదో ఒక మతానికి, కులానికి, లేకపోతే ఒక ప్రాంతానికి చెందింది కాదు. ఎందుకంటే ఇది కేవలము జన్మదిన వేడుకల రోజున మరియ తల్లి చేసినటువంటి మేలులకు కృతజ్ఞత తెలుపుకోవటానికి. జన్మదినం అనగానే ఎవరైనా కానీ ప్రతి ఒక్కరిని మనము శుభాకాంక్షలు తెలియజేస్తాము. వారు నిండు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలనుకుంటాము. తరువాత వారి వీలైతే వారి కోసం ప్రార్థన చేస్తాము. అదే ఇక్కడ మరియ తల్లి నుండి మనం మేలులు పొందాం కాబట్టి ఆ జన్మదినం రోజున ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా వచ్చి ఈ పూజ ప్రార్థనలో పాల్గొని దేవుని ఆశీర్వాదాన్ని మరియ తల్లి దీవెలను పొందాలని మీకు అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. Thank you. నుంచి భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రతిరోజు ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి పండుగ అయినంత వరకు ప్రతిరోజు సంవత్సరం అంతా కూడా సాయంత్రము నాలుగు పదిహేను గంటలకు చర్చి వద్దకు బస్సు ఉంటుంది. తరువాత చివరి మూడు రోజులైన ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో ప్రత్యేక బస్సు సౌకర్యం కలదు. ఇక్కడ వచ్చినటువంటి వారికి కూడా మిగతా సౌకర్యాలు కూడా సమకూర్చబడుతూ ఉన్నాయి.